అలాగే ఇంకొక వ్యక్తి గురించి నేను చెప్పగలను. దేవునితోనే ఉన్నాడు, యేసుక్రీస్తుతోనే ఉన్నాడు, యేసుక్రీస్తుతోనే ఆయన ఎప్పుడు ఉన్నాడు. కానీ ఆయనకు జీవితంలో ఏంటంటే అవిశ్వాసం అనేది వచ్చింది. అవిశ్వాసం అనేది వచ్చింది. మనం కూడా దేవుని సన్నిధిలో గడుపుతా ఉన్నాం. ఇక్కడ కూడా మనము 121 దావీదు కీర్తనలో ఇంకా అనేకమైన కీర్తనలు మనం చూస్తున్నప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టాడేమో, ఒక్కొక్కసారి దేవుడు మనతో లేడేమో అని చెప్పి మనము అనుకుంటా, ఇక్కడ కూడా అనుకుంటా ఉన్నట్లున్నారు. మనం కూడా మనకు జరిగే అనేకమైన కష్టాలు, నష్టాలు వాటి గురించి మనం చూస్తే ఎట్లా ఉంటుందంటే దేవుడు మనల్ని విడిచిపెట్టాడేమో. ఎందుకు విడిచిపెడతాడు అంటే దేవుడు ఎప్పుడూ మనల్ని విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయనే మనల్ని పుట్టించాడు కాబట్టి. ఇంకా మనం చూస్తే ఆయన నీ పాదములను, ఇక్కడ 121వ దావీదు కీర్తన మనం చూస్తాం, ఆయన నీ పాదము తొట్టిల్ల నేడు నిన్ను కాపాడువాడు కునుకడు నిద్ర పోడు.